అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకూడదని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. 18వ తారీఖు మరి శనివారము. ఈరోజు మనం వింటున్నటువంటి కృపావార్తను చూసినట్లయితే 18వ తారీఖు శనివారము మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనకు ఇవ్వబడుతున్న కృపావార్తను చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయం 11వ వచనం. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 11వ వచనం. ఇక్కడ 10, 11 వచనాలు కలిసి ఉండి నేను మధ్య నుండి చదువుతా చూడండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండును. సో ఈరోజు మనకి ఇవ్వబడిన మాట ఏంటంటే, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడి. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఈరోజు మనకి ఇవ్వబడిన క్యాలెండర్ వాక్యం ఇదే. పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపవార్త ఇవ్వబడిన మాట ఏంటంటే, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండును, సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడి. కాబట్టి మనం దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్టయితే, యెహోవా మంచివాడు, దేవుడు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండునని యెహోవాను స్తుతించుడి అని బైబిల్ రాయబడుతూ వచ్చింది. సో ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న కోణాలు కొన్ని ఉన్నాయి. ప్రజలందరూ కూడా యెహోవాను స్తుతించుడి అని చెప్తున్నారు. ఎందుకంటే యెహోవా మంచివాడు. యెహోవా మంచివాడు, ఆయన స్తుతించుడి అని ప్రజలు ఎందుకు చెప్తున్నారంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. యెహోవాను స్తుతించుడి, ఆయన మంచివాడు అని చెప్పక మునుపు ఆ ప్రాంతము కానీ ఆ స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే, రండి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 10, 11 వచనాల్లో రాయబడుతున్న మాట మధ్య నుండి నేను చదువుతున్నాను. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే మొదట, ఇది పాడైపోయిన దినాల్లో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవు అని మీరు చెప్పు ఈ స్థలములోనే మనుషులైన నివాసులైన జంతువులు లేనైనను లేక పాడైపోయిన యూదాపట్నంలోని యెరూషలేము వీధుల్లో. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యూదాపట్నం కానీ యెరూషలేము పట్టణాలు కానీ పాడైపోయినాయి అని చెప్పి పాడైపోయిన స్థితిగతులు మనం చూస్తున్నాం. పాడైపోయిన అనుభవంలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. యూదాపట్నం కానీ యెరూషలేము కానీ పాడైపోయిన ప్రాంతంలో ప్రజలు లేరు, జంతువులు లేవు, పక్షులు లేవు, ఏమీ లేవు అని ప్రజలు చెప్పుకుంటూ వస్తున్నారంట. అలా చెప్పుకుంటూ వచ్చే ప్రజలు ఒకానొక సమయానికి వచ్చేసరికి ఏమంటున్నారంటే, యెహోవా మంచివాడు, ఆయన స్తుతించుడి అంటున్నారు. చూడండి, అక్కడ ఏమీ లేవు అని అనుకుంటున్న ప్రజలు ఒకానొక సమయంలో యెహోవాను స్తుతించడని ఎందుకు చెబుతున్నారంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే రండి, వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అని అంటే ఆడ పాడైపోయిన స్థలాల గురించి చెబుతున్నారు. అప్పుడు తర్వాత ఏమంటున్నారంటే యెహోవా మంచివాడు అని చెబుతున్నాడు. ఎప్పుడు మంచివాడు అని అంటున్నారంటే రండి దేవుని యొక్క వాక్యం చూసినట్టు ఎప్పుడు మంచివాడు అంటున్నారంటే రండి యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 11 వచనంలో నేను చదువుతున్న మధ్య నుండి, సంతోష స్వరమును. కాబట్టి యెరూషలేము వీధుల్లో సంతోషం, యూదా వీధుల్లో సంతోష స్వరం. ఎప్పుడైతే పాడైపోయినది అనుకున్న స్థలంలో, ఎప్పుడైతే పాడైపోయింది, దీంట్లో ప్రజలు లేరు, దీంట్లో ప్రజలు నివసించరు అనుకున్నామో, అటువంటి స్థలములో దేవుడు సంతోష స్వరాన్ని వినిపించినప్పుడు, సంతోష గానాన్ని వినిపించినప్పుడు, సంతోషం అక్కడ ప్రజలకు అనుగ్రహించినప్పుడు, అప్పుడు ప్రజలు అంటున్నారంటే యెహోవా మంచివాడు.
అంటే ప్రజలే లేరు అనుకుంటున్నారు, కానీ ప్రజలు ఉంటారు. లేకుండా అసలు లేకుండా దేశం ఉండదు, ప్రజలు ఉంటారు. ఏ ప్రజలైతే పాడైపోయింది అనుకున్నారో, ఏ ప్రజలైతే నష్టపోయింది అనుకున్నారో, ఏ ప్రజలైతే నివసించలేరు అనుకున్నారో అటువంటి ప్రాంతంలో యెహోవా సంతోషాన్ని ఇచ్చినప్పుడు, దేవుడు సంతోష స్వరాన్ని ఇచ్చినప్పుడు యెహోవా మంచివాడని చెప్తారంట. మరొక విషయం చూద్దామండి. మరొకటి రెండోదిగా చూసినట్లయితే అక్కడే రాయబడుతున్నమాట యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 11 వచనంలో ఆనంద శబ్దమును, ఒకటి సంతోష స్వరము, రెండు ఆనంద శబ్దం. ఏదైతే ఆనందంతో కూడిన శబ్దం వినపడుతుందో అప్పుడు ప్రజలు అంటారంట, యెహోవా మంచివాడు ఆయన స్తుతించుడి, యెహోవా మంచివాడు ఆయన స్తుతించుడి. ఎప్పుడు చెబుతున్నారు? ఒకటి సంతోష స్వరం వారికి వినబడినప్పుడు, రెండు ఆనంద శబ్దం వారికి వినబడినప్పుడు. ఏదైతే ఆనంద శబ్దం అక్కడ వినబడుతుందో పాడైపోయిన స్థలంలో, పాడైపోయినటువంటి స్థలంలో, మనుషులే నివసించలేని స్థలంలో సంతోష స్వరం కానీ ఆనందం యొక్క ఆనందంతో కూడిన శబ్దం కానీ ఎప్పుడైతే వినబడుతుందో అప్పుడు ప్రజలు అంటున్నారంట, యెహోవా మంచివాడు ఆయన స్తుతించుడి అని. ఇక మూడోదిగా ఎప్పుడు ఆయన మంచివాడు ఆయన స్తుతించాలని ప్రజలు అంటారంటే, యెహోవా మంచివాడు ఆయన స్తుతించుడి అని ఎప్పుడు అంటారంటే మూడో మాట అక్కడే రాయబడుతున్న మాట యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 11 వచనంలో పెండ్లి కుమారుని స్వరము. ఏదైతే పెండ్లి కుమారుని స్వరం అంటే దేవుని వాక్యం అక్కడ బోధించబడుతుందో, దేవుని మాటలు అక్కడ బోధించబడతాయో, క్షమించండి, దేవుని లేఖన భాగాలు బోధించబడతాయో అప్పుడు ప్రజలు అంటారంట, యెహోవా మంచివాడు. ఏదైతే మంచి దేవుని వాక్యం అక్కడ బోధించబడుతుందో, పెళ్లి కుమారు స్వరం అంటే దేవుని వాక్యం, దేవుని మాటలు, దేవుని శ్రేష్టకరమైన సిద్ధపాటుతో కూడిన మాటలు ఏవైతే బోధించబడుతున్నాయో అప్పుడు పాడైపోయిన ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ, పాడైపోతున్న ప్రాంతాన్ని చూస్తున్న వారు కానీ యెహోవా మంచివాడు ఆయన స్తుతించుడి అంటారంట. పాడైపోయిన స్థలాలు దేవుని వాక్యం బోధించబడినప్పుడు యెహోవా మంచివాడు ఆయన స్తుతించుడి అని ప్రజలు ఘనపరుస్తారంట. ఇక నాలుగో విషయం ఏంటంటే పెండ్లి కుమార్తె స్వరమును. పెండ్లి కుమార్తె అంటే సంఘము. సంఘం ఎప్పుడైతే ఆరాధన చేస్తుందో, సమూహం ఎప్పుడైతే ఆరాధన చేస్తారో, సంఘం ఎప్పుడైతే దేవుని ఘనపరుస్తూ వస్తారో, సంఘం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ వస్తారో, సంఘం ఎప్పుడైతే దేవుని మహింపరుస్తూ వస్తారో, అంటే అక్కడ ఒక సంఘం చేర్చబడుతుంది. పాడైపోయినది మనుషులే లేనటువంటి ప్రాంతంలో దేవుని సంతోష స్వరం, రక్షణ స్వరం వినపడుతుంది, ఆనంద శబ్దం వినపడుతుంది, పెండ్లి కుమారుని యొక్క స్వరం వినపడుతుంది, పెండ్లి కుమార్తె యొక్క స్వరం వినపడుతుంది. ఇవన్నీ కారణాలు ఏంటంటే, ఒకటి రక్షణ, రెండు మారు మనసు, ఒకటి రక్షణ సంతోషం, మారు మనసు ఆనంద శబ్దం, మూడోది పెండ్లి కుమారుడు వాక్యం, నాలుగు పెండ్లి కుమార్తె అంటే అర్థం ఏంటంటే బైబిల్ చెప్పబడిన మాట సంఘం. సంఘం ఏంటంటే పెండ్లి కుమార్తె, సంఘము చేర్చబడి రక్షణ, మారు మనసు, దేవుని వాక్యము, ఇంకా చెప్పాలంటే సంఘము ఒక చోట పాడైపోయిన ప్రాంతంలో సమకూర్చబడినప్పుడు ప్రజలందరూ కూడా యెహోవా మంచివాడైన స్తుతించుడి అంటారంట. మరొక మాట ఉంది, ఎప్పుడు అంటారంటే ఆ మాట ఐదవదిగా యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 11వ వచనంలోనే యెహోవా మంచివాడైన కృప నిరంతరం ఉండును.
దేవుని కృప నివసించినప్పుడు రక్షణ, మారు మనసు, దేవుని వాక్యము, దేవుని మాటలు, ఇంకా చెప్పాలంటే ఇక్కడ రాయబడిన మాట సంఘము, ఇవన్నీ కూడినప్పుడు దేవుని కృప వీటి పైన ఎప్పుడైతే ఈ నాలుగు సమకూడిపడినప్పుడు ఎప్పుడైతే దేవుని కృప ఆవరించి ఉండదో, దేవుని కృప ఎప్పుడైతే అక్కడ ఉంటుందో అప్పుడు ప్రజలు అంటున్నారు యెహోవా మంచివాడు, ఆయన స్తుతించుడి. ఈరోజు నీ నా జీవితంలో కూడా ప్రభు రక్షణ సంతోషాన్ని ఇచ్చాడు, ఆనంద శబ్దం మారు మనసుని ఇచ్చాడు, పెండ్లి కుమారు స్వరం అంటే దేవుని వాక్యాన్ని ఇచ్చాడు, పెండ్లి కుమార్తె యొక్క స్వరం అంటే సంఘంలో చేర్చాడు, ఇంకా దేవుని కృపను మనకు అనుగ్రహించాడు. వీటన్నిటిని బట్టి ప్రజలందరూ పాడైపోయిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా యెహోవా మంచివాడు అంటున్నాడు. చూడండి, మనమైనా ఎక్కడైనా ప్రాంతాలకి వెళ్ళి అసలు సంఘమే లేని, రక్షణే లేని ప్రజల మధ్యలోకి వెళ్ళి దేవుని సువార్తను చెబితే వాళ్ళు దేవుని సువార్త నమ్మితే దేవుని ఘనపరచరా? రక్షణ మారుమనసు బాప్తిసం పొందితే దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారు, దేవుని సంఘంలో చేర్చబడిన వారు దేవుని స్తుతించరా? ప్రభు ఒకప్పుడు నేను ఇలా ఉండా, నన్ను ఇలా మార్చేవని స్తుతించరా? అదే ఇక్కడ బయలుపరచబడుతుంది. పాడైపోయిన ప్రాంతంలో యూదాపట్నం, యెరూషలేం పట్టణం పాడైపోయింది అంటున్నారు. యూదాపట్నం, యెరూషలేం పట్టణం పాడైపోయింది అనుకున్న ప్రాంతాల్లో పెండ్లి కుమారు స్వరం అంటే రక్షణ స్వరం, ఆనంద శబ్దం అంటే మారుమనసుతో కూడినది, ఇంకా పెండ్లి కుమారుడు యొక్క స్వరం అంటే అర్థం ఏంటి అంటే దేవుని వాక్యం, పెండ్లి కుమార్తె అంటే సంఘం. ఇవన్నీ సమకూర్చబడినప్పుడు, యెరూషలేము యూదాపట్నంలో సమకూర్చబడినప్పుడు దేవుని కృప ఆవరించడం ద్వారా ప్రజలందరూ కూడా అంటున్నారంట, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరమును ఆయన స్తుతించుడి. ఈరోజు మన జీవితాల్లో కూడా ఈ ఐదో అంతరం అనుభవంలో ప్రభు తీసుకొచ్చాడు. రక్షణ, మారు మనసు, దేవుని వాక్యం సంఘముగా చేసి దేవుని కృపను మనకు అనుగ్రహించినందుకు ఆయన మంచివాడని ఆయన స్తుతిద్దాం. అట్లా మనం స్తుతించినట్టు ప్రభు సాయం చేయను గాక. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. మీరు మంచివారు, మేము మంచివారం కాదు. మా పట్ల మీరు జరిగించిన మంచి క్రియలను బట్టి వందనాలు. ఆ మంచి క్రియల ద్వారా ఏవైతే క్షమించిన ప్రభావ మా జీవితాలు మీరు చేస్తూ వచ్చారో, మీరు ఎప్పటికీ మంచివారే, మేమే మంచివారంగా లేము, మంచివారంగా లేము. మా జీవితాలు క్షమించి మీ మంచితనాన్ని మాకు కనపరచడానికి వందనాలు చెల్లిస్తూ ఆ మంచితనాన్ని కలిగి జీవించే వారికి సిద్ధపరచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. Praise the Lord.